వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఏఎం గ్రీన్ కో ఇటీవల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. Green hydrogen, green ammonia, green energy. Green ammonia అంటే ఏంటి, గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏంటి, గ్రీన్ ఎనర్జీ ఏంటి, దానివల్ల రాష్ట్రానికి వచ్చే ప్రయోజనాలు ఏంటి, అదే కాకుండా విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తామంటూ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అసలు గ్రీన్ ఎనర్జీని, గ్రీన్ హైడ్రోజన్ దేనికి వాడతారు, ఎట్లా తయారు చేస్తారు, అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో ఎప్పుడు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
Green hydrogen, green ammonia, green energy మామూలుగా అర్థం కాని భాషలో వస్తున్న ఈ ప్లాంట్ దేనికి ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, దీనివల్ల ప్రజలకు వచ్చే లాభాలు ఏంటి సార్?
ఇది చాలా డీప్ సబ్జెక్టు రామబ్రహ్మం గారు, చాలా డీప్ సబ్జెక్టు. ఇప్పుడు మొత్తం ప్రపంచం మొత్తాన్ని వేధిస్తున్న సమస్య కర్బన ఉద్గారాలు. ఈ కర్బన ఉద్గారాలని తగ్గించే ప్రయత్నంలో ప్రపంచంలోని చాలా దేశాలు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఈ కర్బన ఉద్గారాలని తగ్గించకపోతే వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా విపరీతమైన చలి, విపరీతమైన ఎండ, విపరీతమైన వర్షాలు, అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ వర్షపాతం, ఇటువంటి సమస్యలన్నీ ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. అందుకని కర్బన ఉద్గారాలని తగ్గించటం అనేది it is a priority, మొత్తం ఈ ఎర్త్కి ప్రయారిటీ. అందులో భాగంగా ఏంటి అంటే, ఇప్పుడు మనం పవర్ జనరేట్ చేయాలి అంటే చాలా కాలం కిందటి వరకు రెండు రకాలుగా ఉత్పత్తి చేసేవాళ్ళు. ఒకటి హైడల్ విద్యుత్, జల విద్యుత్, నీళ్ళని టర్బైన్లలో తిప్పటం ద్వారా విద్యుత్ జనరేట్ చేయటం. రెండోది థర్మల్ విద్యుత్. ఈ థర్మల్ విద్యుత్ అంటే బొగ్గు తవ్వి తీసుకొని వచ్చి బొగ్గును మండించటం. బొగ్గు తవ్వటం అది పొల్యూటెంట్ ఇది. ఆ తర్వాత ఆ బొగ్గుని మండించటం అది మరింత పొల్యూషన్.
మరింత పొల్యూషన్,
దీని ద్వారా వచ్చే విద్యుత్తు థర్మల్ విద్యుత్తు. ఇవి కాకుండా అటమిక్ పవర్ ఉంటుంది, అణు విద్యుత్తు. అణు విద్యుత్తు అంతగా ఎక్కువ ఇది కాలేకపోయింది, కమిషన్ చేయలేకపోయింది. ఎందుకు అంటే ప్రారంభంలోనే ఫెయిల్యూర్స్ రావటం వల్ల చేయలేకపోయారు. అందుకని ఈ మూడు కాకుండా సంప్రదాయేతర ఇంధన వనరులు అని చెప్పి అందులో దానికి ఆ శాఖకు సంబంధించి న్యాచురల్ రిసోర్సెస్ నుంచి విద్యుత్తుని ఉత్పత్తి చేయటం అనేది చాలా కాలం కిందట స్టార్ట్ అయింది. ఇప్పుడు దానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం టాప్ ప్రయారిటీ ఇస్తున్నది. అంటే సూర్యరశ్మి నుంచి విద్యుత్తు తయారు చేసుకోవటం, గాలి నుంచి పవన విద్యుత్తు తయారు చేసుకోవటం, Wind power.
విండ్ పవర్.
ఇవి కాకుండా పంప్డ్ ఎనర్జీ అనేది ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ వస్తున్నది. ఇవన్నీ కూడా ఈ ఎనర్జీస్ అన్ని వీటి ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని గ్రీన్ ఎనర్జీ అంటారు. తర్వాత గ్రీన్ అమోనియా. అమోనియా తయారు చేయాలి అంటే మీకు గాలిలోకి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ పోతూ ఉంటుంది. అమోనియా తయారు చేయకుండా చాలా పరిశ్రమలు నడవలేవు, మూత వేసుకోవాల్సిన పరిస్థితి. మొత్తం ఎక్కడైనా సరే అమోనియా తయారు చేస్తే అమోనియాలో 65% ఎరువుల తయారీకి, యూరియా నత్రజని ఆధారిత ఎరువులు తయారు చేయడానికి వాడతారు, నైట్రోజన్ బేస్డ్ ఫర్టిలైజర్స్కి. మిగిలినవి పాలియాస్టర్, మనం వేసుకునే బట్టలకి సంబంధించి ఆ పాలియాస్టర్ అందులో దాన్ని మిక్స్ చేయటానికి వాడతారు. కొన్ని ప్రాంతాలు, కొన్ని దేశాల్లో ఈ అమోనియాని విద్యుత్ ఉత్పత్తికి వాడతారు. విద్యుత్ ఉత్పత్తి చేసే ప్రాసెస్లో అమోనియాని వాడటం ద్వారా ఎక్కువ విద్యుత్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇవి కాకుండా రకరకాల పరిశ్రమల్లో, మెయిన్గా ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో, అంటే ఔషధ తయారీ పరిశ్రమలో అమోనియా అనేది బేస్ ఏజెంట్. అది లేకుండా చాలా మందులు తయారు కావు. అటువంటి అతి ముఖ్యమైన అమోనియాని తయారు చేయాలి అంటే మనం గాలిలోకి కార్బన్ డైఆక్సైడ్ని వదలాల్సి వస్తుంది. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని ఆలోచన చేసిన తర్వాత వచ్చిందే ఈ గ్రీన్ అమోనియా పరిశ్రమ, ఈ టెక్నాలజీ వచ్చింది. గ్రీన్ అమోనియా అంటే ఏంటి? అమోనియా తయారు చేయాలి అంటే హైడ్రోజను, నైట్రోజన్ ఈ రెండు కలిస్తే అమోనియా. హైడ్రోజన్ ఎక్కడి నుంచి రావాలి? హైడ్రోజన్ని వాటర్ మాలిక్యూల్స్ని డివైడ్ చేయటం ద్వారా హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేస్తారు. గాలిలో ఉన్న నైట్రోజన్ని పీల్చుకోవటం ద్వారా ఈ రెండిటిని అధిక పీడనంలో కలపటం వల్ల అమోనియా ఫామ్ అవుతుంది. ఇక్కడ ఎక్కడా కూడా కార్బన్ డయాక్సైడ్ బయటికి విడుదల కాదు. ఇట్లా ఈ ప్రాసెస్లో తయారు చేసిన దాన్ని గ్రీన్ అమోనియా అంటారు.
ఇదంతా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదా సార్?
అదే చెప్తా. ఇప్పుడు ఏంటి అంటే ఈ మొత్తం ఈ టోటల్ వ్యవహారం ఈ విధంగా అమోనియా, గ్రీన్ అమోనియా తయారు చేయటం అనేది మొత్తం ప్రపంచానికి ఇప్పుడు అవసరం. ప్రపంచ దేశాలన్నీ కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్రపంచ దేశాలందరూ కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు గ్రీన్ అమోనియా కోసం.
ఈ ప్రాసెస్ ఎట్లా జరుగుద్ది, ఎట్లా సక్సెస్ అవుతుందని.
ఇది సక్సెస్ చేసుకోవాలి అన్న ఉద్దేశంలో ప్రపంచం
అంటే ప్రపంచం చూడటం అంటే మన దగ్గర ఫస్ట్ ప్రాజెక్టా సార్ ఇప్పుడు ఇది?
కాదు, ప్రపంచంలో ఇప్పటికీ 6 దేశాల్లో తయారు చేస్తూ ఉన్నారు. సౌదీ అరేబియాలో తయారు చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక 5 దేశాల్లో దీన్ని తయారు చేస్తూ ఉన్నారు. చైనా వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ చేస్తున్న మొత్తం కెపాసిటీలో సగం కెపాసిటీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో తయారు చేస్తున్నాం. 1.5 మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియాని మనం ఉత్పత్తి చేయబోతున్నాం.
సౌత్ ఏషియాలో ఫస్ట్ ప్లాంట్ అయితే.
ప్రపంచంలోనే ఇంత పెద్ద ప్లాంట్ లేదు. 6 దేశాలు తయారు చేస్తున్నాయి. కానీ మనం ఇప్పుడు దీన్ని తయారు చేయటం మొదలుపెట్టిన తర్వాత మనం 6 దేశాల కన్నా ముందుకి మనం భారతదేశం వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే గ్రీన్ అమోనియా డిమాండ్ అట్లా ఉన్నది. ఇక్కడ కాకినాడలో ఈ గ్రీన్ అమోనియా ప్లాంట్ స్టార్ట్ చేయటానికి ఆల్రెడీ కాకినాడలో ఉన్న Nagarjuna fertilizers and chemicals already మూతబడిపోయిన ఫ్యాక్టరీని ఎంచుకున్నారు. మూతబడిపోయిన ఫ్యాక్టరీని దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అందులో యంత్రాల్లో మార్పులు తీసుకొచ్చి ఆ మార్పులు ఇప్పుడు ఇందాక చెప్పిన టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే మార్పులు చేసి ఈ రోజున పాత నాగార్జున కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ దాంట్లో ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్టుని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఏంటి అంటే మీరు అడిగిన క్వశ్చన్కి, మొదటి క్వశ్చన్కి వస్తాను నేను. గ్రీన్ అమోనియా ఇప్పుడు మేము తయారు చేస్తాము అని మొన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆ మిషనరీ కమిషనింగ్ ప్రారంభించటానికి ముందే జర్మనీ లాంటి దేశాలు కూడా ఆర్డర్లు పెట్టుకున్నాయి.
అడ్వాన్స్ ఆర్డర్స్ అప్పుడే.
అడ్వాన్స్ ఆర్డర్ బైబ్యాక్ అగ్రిమెంట్లు పెట్టేసుకున్నాయి. చంద్రబాబు నాయుడిని మనం ఈ సందర్భంగా అప్రిషియేట్ చేయాలి. అంటే మనం అప్రిషియేట్ చేసేదే ఉంది, దేశంలో విదేశాల్లో చాలా దేశాల్లో చంద్రబాబు నాయుడిని చాలా పెద్ద పెద్ద వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఆయన ఏం చెప్పాడు అంటే green ammonia production cost ఎక్కువగా ఉండటం వల్ల చాలా దేశాలు దీని జోలికి వెళ్ళలేకపోతున్నాయి. దీన్ని నేను లాజిస్టిక్స్ ఖర్చుని తగ్గించటం ద్వారా దీనికి కాస్ట్ ఎఫెక్టివ్నెస్ తీసుకొస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు తన విధాన పత్రంలో చెప్పాడు. అంటే దాని గ్రీన్ అమోనియా ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించలేము, స్టోరేజీ రవాణా ఖర్చులను తగ్గిస్తా, అదే మనకి ప్రాఫిట్ అని చెప్పి ఆయన చెప్పాడు. ఇది కాన్సెప్ట్.
అదే తరచుగా ఈ మధ్య లాజిస్టిక్ హబ్ అని ఎక్కువ మాట్లాడుతున్నాడు ఆయన.
ఎగ్జాక్ట్లీ. చంద్రబాబు నాయుడు కాన్సన్ట్రేషన్ అంతా కూడా లాజిస్టిక్స్ మీదే ఉన్నది. ఎందుకు అంటే గ్రీన్ అమోనియా ప్రొడక్షన్ కాస్ట్ని మనం తగ్గించలేనప్పుడు స్టోరేజీ రవాణా ఖర్చుల్ని తగ్గించగలిగితే ఆటోమేటిక్గా ఇది కాస్ట్ ఎఫెక్టివ్నెస్కి వస్తుంది. అందుకని చెప్పి ఆయన మొత్తం కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ నాగార్జున ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ ఈ ఫ్యాక్టరీని, మూతపడిన ఫ్యాక్టరీని తీసుకొచ్చి, అది సముద్రం ఒడ్డున ఉంది కాబట్టి అక్కడి నుంచి కాకినాడ ఓడరేవు ద్వారా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయటం, ఇది ఎక్స్పోర్ట్ చేయటం ద్వారా జల రవాణానే ఉంటుంది. ఈ మొత్తం గ్రీన్ అమోనియా మొత్తం జల రవాణా ద్వారానే పంపిస్తానని ఈయన ముందరే చెప్పి, ఎందుకు అంటే కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కోసం, లాజిస్టిక్స్ ఖర్చులు తగ్గించటం, ఈ స్ట్రాటజీ తోటి వివిధ దేశాలతోటి అగ్రిమెంట్లు చేసుకొని ఇప్పుడు ఈ రోజున ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టారు.
ఈ ప్రాజెక్టు ఒక్కటి మొత్తం భారతదేశానికి రాబోయే రోజుల్లో, అంటే టోటల్ ఈ machinery plant and machinery commission కావటానికి అంటే మొత్తం 90,000 కోట్ల రూపాయల పెట్టుబడి. ఓవర్ నైట్ ఎవడు ఖర్చు పెట్టలేరు కదా. దాన్ని ఖర్చు పెట్టాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది. ఒక దాదాపుగా 2035 వరకు, 2030, 2035 రెండు టార్గెట్లు పెట్టుకొని ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇది ప్రాజెక్టు మొత్తం కమిషన్ అయిన తర్వాత ఈ గ్రీన్ అమోనియా ఎక్స్పోర్ట్ చేయటం ద్వారా వచ్చే ఆదాయం భారతదేశానికి అతి ముఖ్యమైన ఆదాయ వనరు కాబోతున్నది. ఇంతవరకు మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అంటే ఆ విధంగా దేశాలు, మిగిలిన దేశాలన్నీ కూడా మేము తయారు చేసుకునే బదులు ఇండియా నుంచి దిగుమతి చేసుకోవటం ఈజీ, సులభము అన్న ఉద్దేశానికి వస్తాయి.
తక్కువ.
అందుకనే ప్లాంట్ కెపాసిటీని విపరీతంగా పెంచుకుంటూ ఉంటారు. పెంచుకోవటానికే దశల వారీగా చేస్తూ ఉన్నారు. ఇది గ్రీన్ అమోనియా. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి, మన దేశానికి ఉపయోగం ఏంటి అంటే, మన దేశంలో అత్యధికంగా యూరియా వాడే దేశం మనది. అత్యధికంగా మనం ఎంత యూరియా వాడుతున్నామంటే, మనం ఈ వాడే ఇప్పుడు ట్రెడిషనల్గా తయారు చేసే అమోనియా నుంచి తయారు చేసే యూరియా వల్ల కార్బన్ రెసిడ్యూ మన పంటల మీద, పంట ఉత్పత్తుల మీద ఉండిపోతూ ఉన్నది. అట్లా ఉండిపోవటం వల్ల మనం పండించే ఆహార ధాన్యాలని, ఇప్పుడు ట్రెడిషనల్గా వచ్చే యూరియా వాడి పండించే ఆహార పదార్థాలని మనం ఇతర దేశాలకి ఎగుమతి చెయ్యలేకపోతున్నాము. వాళ్ళు వీటి మీద ఉన్న కార్బన్ ఈ వీటితోటి, ఈ రెసిడ్యూ తోటి, అవశేషాలతోటి వాళ్ళు మనవి తీసుకోవటం లేదు. ఈ రోజున గ్రీన్ అమోనియాతో ఉత్పత్తి చేసిన యూరియాని మన రైతులు వాడటం వల్ల మన పంటల మీద ఈ కార్బన్ రెసిడ్యూ ఉండదు, జీరో కార్బన్ రెసిడ్యూ. దాంతో మనం పండ్లు పండించిన, వడ్లు పండించిన, గోధుమ పండించిన, ఏది పండించినా కానీ అది గ్లోబల్ మార్కెట్లోకి మనం పుష్ చేసుకోవటానికి అంత వీలు, మొత్తం వీలు కల్పిస్తారు, కలుగుతుంది, ఆటోమేటిక్గా కలుగుతుంది. దాంతో మనం గ్లోబల్ మార్కెట్లోకి వెళ్ళిపోతాము. ఈ ప్రాసెస్ అంతా చైన్ రియాక్షన్. అందుకనే గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికే ఇది ఒక గర్వకారణమైన ప్రాజెక్టు. ఇటువంటి ప్రాజెక్టుని మేము తెచ్చాం, మేము తెచ్చాం, మేము తెచ్చాం అని ఒక ఆయన సణుగుతూ ఉన్నాడు.
నీ వల్ల కాలేదు, ఇప్పుడు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు.
దాన్ని కూడా పలు ఇబ్బందులు పెట్టి కోర్టులో కేసులు ఆపేశాడు కదా.
అసలు రకరకాల మామూలు కాదు. నీకు ఎవడన్నా ఇప్పుడు సహజంగా జగన్మోహన్ రెడ్డి ఒక పారిశ్రామికవేత్త, బిజినెస్ మ్యాన్. అందుకని ఇంకొక బిజినెస్ మ్యాన్ని సహించలేడు, భరించలేడు. ఆ బిజినెస్ మ్యాన్ని కుళ్ళబొడిచి వాడిని చంపేదాకా నిద్రపోడు. Chandrababu Naidu is a politician. అందుకని ఆయనకేంటి, పారిశ్రామికవేత్తలు వస్తే రాష్ట్రం బాగుపడుతుందన్న కాన్సెప్ట్ ఈయనది. He's a politician. Jaganmohan Reddy is a businessman. అందుకని తన కాంపిటీటర్లని భావించి సాటి బిజినెస్ మెన్లందరినీ చంపేసుకుంటూ పోయాడు. ఇది జరిగింది. ఈ రోజున ఈ గ్రీన్ అమోనియా అనేది అద్భుతమైన సెక్టారు. మనం మొత్తం ప్రపంచ దేశాల్లో మొత్తం భారతదేశానికి గుర్తింపు తెచ్చే పెద్ద ప్రాజెక్టు.
సార్, ఇదంతా లిక్విడ్ రూపంలోనే ట్రాన్స్పోర్ట్ అవుతుందా?
లిక్విడ్ రూపంలో షిప్పుల ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుంది సార్ దీని మూలంగా?
దీని మూలంగా మీకు స్టేజ్ బై స్టేజ్ మొత్తం చూస్తే దాదాపుగా ఒక 30,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది.
అంటే రకరకాలుగా ట్రాన్స్పోర్ట్ అని, అదే ఫుడ్ ఇండస్ట్రీ అని,
మీకు అసలు మామూలు అందులో ఫ్యాక్టరీలో పనిచేసే దీంతో పాటు ప్లస్ యాన్సిలరీ యూనిట్స్, వీటికి సంబంధించి చాలా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చాలా ఉంటుంది. దీనికి పెద్ద టెక్నికాలిటీస్ కూడా అక్కర్లేదు. అంటే టెక్నికల్గా ఇది తెలిసిన వాళ్ళే ఉండాలని కూడా లేదు. కాబట్టి సాధారణమైన వ్యక్తులకు కూడా ఇందులో ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇది చాలా పెద్ద employment generating plant also
10th class pass అనేది కూడా జాబ్ దొరుకుతుంది అక్కడ.
దొరుకుతుంది.
టెక్నికల్ జాబ్ కాకుండా మామూలు సాధారణమైన జాబ్స్ అన్నీ.
సాధారణమైన జాబ్స్ చాలా ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ చాలా ఉంది. దీనికి కావాల్సిన మ్యాన్ పవర్ చాలా అవసరం ఉన్నది. అందువల్ల ఇది అన్ని విధాలుగా ఉపయోగపడే ప్రాజెక్ట్ దేశానికి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, దేశ ఆర్థిక వ్యవస్థకి, ప్రపంచంలోని చాలా దేశాలకి. ఈ ఇన్ని ఇన్ని అంటే ఇంత మల్టీ డైమెన్షనల్ ప్రాజెక్టు బహుశా ఈ మధ్యకాలంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఏర్పాటు కాలేదు. గ్రీన్ అమోనియా, గ్రీన్ పవరు ఇటువంటి ప్రాజెక్టులు రావటంతో పాటు మీకు నక్కపల్లి దగ్గర Nippon Arcelor Mittal steel factory ఒకటి అద్భుతమైన పెట్టుబడితోటి దాదాపుగా 1,40,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి వస్తూ ఉన్నది.
అవును,
మీరు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మీరు ఈ నక్కపల్లి దగ్గర వాళ్ళే ఒక ఓడరేవుని నిర్మించుకుంటూ ఉన్నారు.
షిప్ యార్డ్.
షిప్ యార్డును కూడా వాళ్ళే నిర్మించుకుంటూ ఉన్నారు. వాళ్ళే నిర్మించుకోవటం వల్ల ఏమవుతుంది అంటే అక్కడి నుంచి విదేశాలకి స్టీల్ ప్రోడక్ట్స్ని ఎగుమతి చేసుకోవచ్చు. అంటే మీరు చూడండి, చంద్రబాబు నాయుడు విజన్ అంటే ఇదే. స్ట్రాటజిక్ లొకేషన్స్లో స్ట్రాటజిక్ ప్రోడక్ట్స్ని తీసుకురావటం అనేదే ఆయన కాన్సెప్ట్. ఈ విధంగా చేయగలగ ఇది ఇటువంటి పనులు చేయటం వల్ల అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఉత్తరాంధ్రలో కొత్త ఓడరేవు రాబోతున్నది, కాకినాడ ఓడరేవుకి బిజినెస్ పెరగబోతున్నది, మచిలీపట్నంలో ఉన్న ఓడరేవుని తెలంగాణకి డ్రై పోర్టుగా ఇచ్చారు, అంటే అక్కడ యాక్టివిటీ పెరగబోతున్నది. Hyderabad to Machilipatnam green highway వేస్తున్నారు. అంటే మీరు చూడండి, మల్టీ డైమెన్షనల్గా రాష్ట్రం అభివృద్ధి చెందటానికి ఇప్పుడు పెద్ద ప్లాట్ఫామ్ ఏర్పడింది. అందుకని ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ అనేది మామూలు మామూలు ప్రాజెక్ట్ కాదు. ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్టుని కన్సీవ్ చేసి తీసుకొచ్చి గ్రౌండింగ్ చేస్తున్న చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని అప్రిషియేట్ చేయక తప్పదు.
గ్రీన్ హైడ్రోజన్ గురించి, గ్రీన్ నైట్రోజన్ గురించి, గ్రీన్ అమోనియా, గ్రీన్ ఎనర్జీ గురించి అద్భుతంగా విశ్లేషించి సామాన్యుడికి అర్థమయ్యేలా చక్కగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.